Welcome to 7 News Telugu.
పరమ పవిత్రమైన తిరుమలలో ఇంతటి ఘోర అపచారానికి పాల్పడిన నీచులపై కఠిన చర్యలు తీసుకోవాలని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము డిమాండ్ చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థాన లడ్డూ ప్రసాదం అపవిత్రపై స్పందించిన ఎమ్మెల్యే రాము, కమిషన్ల కోసమే వైఎస్ఆర్సీపీ నేతలు లడ్డూ నాణ్యతలో రాజీ పడ్డారన్నారు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. తిరుమలలో ప్రసాదంలో వాడే నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు ఎన్డీడీబీ కాల్ఫ్ ల్యాబ్ నిర్ధారించింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కమిషన్ల కోసమే లడ్డూ నాణ్యతను తగ్గించిందని స్పష్టమైంది. ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆగ్రహంతో పాటు వెంకటేశ్వర స్వామి ఆగ్రహంతోనే వైఎస్ఆర్సీపీ 11 స్థానాలకు పరిమితమైంది. తిరుమల ప్రసాదం తయారీలో నాసిరకమైన ముడిసరుకులు వాడారని స్పష్టమైంది. తిరుమలలో జరిగిన అవకతవకలపై విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ విచారణతో మరిన్ని విషయాలు బయటపడతాయి. బాధ్యులపై కఠిన చర్యలు తప్పవు. తిరుమల లడ్డూలో జంతువుల కొమ్ము ఉపయోగించి భక్తుల మనోభావాలు దెబ్బతీశారు. గత ప్రభుత్వం తిరుమలలో భక్తులకు నాసిరకం భోజనం పెట్టి తిరుమల తిరుపతి పవిత్రతను, భక్తుల మనోభావాలను దెబ్బతీసింది. తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి హిందువులకు కలియుగ ప్రత్యక్ష దైవం. అలాంటి పవిత్రమైన తిరుమలను గత ప్రభుత్వం పూర్తిగా అపవిత్రం చేసింది. భక్తుల మనోభావాలు, తిరుమల పవిత్రతను కాపాడేలా సీఎం చంద్రబాబు నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది.